హాయ్ ఫ్రెండ్స్, చాలా నీట్గా క్వాలిటీగా కనబడే క్రిస్టల్ స్టోన్. ఇలాంటి స్టోన్ దొరికే ప్రాంతాన్ని ఎక్కువ శాతం నేను ఎంచుకొని మరీ వెతుకుతుంటాను పొలాన్ని. ఆ ప్రాంతంలో వర్షం పడింది, పైన ఇంద్రధనుసు ఉంది కదా, ఆ కలర్ చూసి చెప్తున్నాను. ఈ ప్రాంతంలో దొరికే క్రిస్టల్ స్టోన్ చూడండి ఎంత నీట్గా రంగు వేరే లెవెల్లో ఉంది. అది దాదాపుగా ఎక్కువ ఇలాంటి వైట్ క్రిస్టల్లే కనబడుతుంటాయి. ఇప్పుడు చూపించబోయే స్టోన్స్ మొత్తం ఇది లైట్ బ్లూ కలర్లో ఉంటుంది. ఖచ్చితంగా కనిపించట్లేదు కలర్, కొంచెం వాటర్ వేసి క్లీన్ చేస్తే కానీ దాని కలర్ కనిపించేలా లేదు. చాలా నీట్గా క్వాలిటీగా ఉంది. ఈ పొలంలో దొరికే రాళ్ళు అన్నమాట. ఇలాంటి రాళ్ళు ప్రస్తుతానికి ఈ పొలంలో దొరుకుతున్నాయి. ఇంకా ఏ ముందు ఎలాంటి రాళ్ళు దొరుకుతాయి చూద్దాం. వర్షం వచ్చేలాగా ఉంది ఆ ప్రాంతంలో. ఆ ప్రాంతంలో దొరికే ఒక చక్కటి అద్భుతమైన స్టోన్స్ ఈ వీడియో రూపంలో పూర్తిగా మీకోసం చూపిస్తాను. వీడియోకి ఒక్క లైక్ చేసి ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్ట్గా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఇంతకన్నా మంచి వీడియోస్ అందించడానికి ప్రయత్నం చేస్తాను. క్రిస్టల్ స్టోనే కాకపోతే ఆ కలర్ చూడండి ఎలా ఉందో. ఇంతకన్నా మంచి కలర్ చూసి ఉండొచ్చు, కానీ ఇదే ఫస్ట్ టైం నేను ఇలాంటి స్టోన్ చూడటం. ఇంతకు మించిన స్టోన్ ఇంకోటి చూశాను, అది ఇదే. నేను ఇప్పుడు దాకా ఎక్కడా కూడా ఎలాంటి వీడియోస్లో కూడా ఇలాంటి రంగులో ఉన్నటువంటి క్రిస్టల్ స్టోన్ అయితే నేను చూడనే లేదు. మీరు ఎప్పుడైనా చూసారా? ఒక పెయింట్ వేసినట్టుగానే ఒక స్టోన్కి సూదిముక్కు రాయికి ఉంది. ఈ పొలంలోనే దొరికింది. చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు దాకా నేను చూసినటువంటి స్టోన్లో ఇదే చాలా మంచి స్టోన్ అని చెప్పదలుచుకున్నాను. కానీ అది మనకు ఉపయోగపడకపోవచ్చు. మనకి దొరికే రాళ్ళు మాత్రమే వీడియో చేసి చూపిస్తున్నాను. ఖచ్చితంగా డైమండ్ దొరికినా కూడా వీడియోలో చూపిస్తాను. ఏ పొలంలో అయితే దొరుకుతుందో, ఏ ప్రాంతంలో అయితే మనకు దొరుకుతుందో లొకేషన్ సహా మీకు చూపించడానికి ఎంత మాత్రం వెనకాడను.
ఇలాంటి పలుకురాళ్ళే ప్రజెంట్ దొరుకుతూ ఉంటాయి. వీటిని కొంచెం తలుకుమని మెరవగానే దొరికింది కదా మంచి ప్రాంతమే ఇది అనేసి మనం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాదు, మనకి దొరికే రాళ్ళని మాత్రమే మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఆ డైమండే దొరికితే చూపించడానికి వెనకాడను అని చెప్తున్నాను మీకు. సూది ముక్కరాయితో పాటు ఇలాంటి కాలిపోయినటువంటి ఆనవాళ్ళు ఉండాలి. అంటే పొలం పంటలు వేసిన తర్వాత రాళ్ళు కొన్ని కాలుతుంటాయి, అవి కాదు. ఇది ఏంటంటే ఒక లావా యొక్క స్టోన్స్ ఉంటాయి కదా, అగ్నిపర్వతం పేలినప్పుడు వాటి నుంచి మీకు తెలుసు క్రిస్టల్ స్టోన్ వస్తుంది, డైమండ్ తక్కువ పర్సంటేజ్లో బయటకు రావచ్చు, ఎక్కువ శాతం క్రిస్టల్ స్టోన్సే బయటకు వస్తుంటాయి. అలా అగ్నిపర్వతం నుంచి మట్టి లేదా కొండ, నేలలో కూడా కొండలు ఉంటాయి అన్నమాట. అవన్నీ ఉడికి కరిగిపోయి బయటకు వచ్చేటప్పుడు మట్టి రూపంలో ఇలాంటి స్టోన్స్ ఏర్పడుతుంటాయి. అలాంటి స్టోన్స్ని మనం పొలంలో ఉన్నాయా లేదా చూసుకొని వెతికేదానికి ప్రయత్నం చేయాలి. చాలా మంచిగా వీడియో తీయడానికి ప్రయత్నం చేస్తుంటాను ప్రతిసారి. ఎలాంటి వీడియో మీకు నచ్చుతుందో తెలీదు, నచ్చేలాగా మధ్య మధ్యలో అక్కడక్కడ మీకు నచ్చే విధంగా ఏదైనా మంచిగా చూపించాలని ఎప్పుడు చూడండి. ఏదన్నా మంచి స్టోన్ దొరకంగానే అలా చుట్టూ ఎవరైనా ఉన్నారా లేదా చూసుకొని, ఇంకా ఏదన్నా మంచి స్టోన్ ఉందంటే ఇలాంటి సూది ముక్కరాలు అయి ఉండొచ్చు. బహుశా ఈ పొలం మొత్తం అదే ఉన్నాయి. rayalaseema ప్రాంతం ఇది. jamnagiri నుంచి ఒక పదహైదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది ఈ పొలం, shabash Puram. షబాష్పురంలో ఈ ఒక్క పొలంలోనే ఎక్కువ అధికంగా చాలా వింత రకరకాల స్టోన్స్ గ్రీన్ కలర్లో, రెడ్ కలర్లో, బ్లూ కలర్లో అన్ని రంగుల క్రిస్టల్ స్టోన్, వింత వింత రాళ్ళు ఈ పొలంలో ఎక్కువ చూశాను నేను. బహుశా అరక దున్నేటప్పుడు ఇలాంటి ఆ రంగురాయి అంచు పగిలిపోవటం వల్ల అక్కడక్కడ కొన్ని క్రిస్టల్ పలుకులు బయటపడుతూ ఉంటాయి. ఇది చాలా గ్రీన్ కలర్లో ఉంది లోపల భాగం అంతా, పైకి అంతగా కనిపించట్లేదు. లోపల భాగం అంతా ఖచ్చితంగా అది పూర్తి గ్రీన్ కలర్లో ఉంది. ఈ ప్రాంతంలో ఈ స్టోన్ ఎక్కువ ఉంది.
ఎప్పుడైనా ఒక పొలంలో వెతికేటప్పుడు పొలం అంచులో వెతకడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా దొరికే ఛాన్స్ ఉంటుంది. అది కూడా ఎవరికి ఎలాంటి హాని కలగకుండా, పొలం యజమానితోటి కూడా మనం ఎలాంటి సమస్యలు ఎదుర్కోకుండా ఉండొచ్చు. పొలం లోపలికి వెళ్ళేసి వెతికేటప్పుడు మొక్కలు ఇరిగిపోవచ్చు, తొక్కొచ్చు. అలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళు మనల్ని ఏమనకుండా ఉండేదానికి ఒక చిన్న ఉదాహరణ అనమాట ఇది. క్రిస్టల్ స్టోనే మంచిగా ఉంది, వెయిట్ లేదు, వెయిట్లెస్ ఉంది. ఇలాంటి వింత వింత రాళ్ళన్నీ ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ పనికిరావు, పనికొచ్చేది మనకు తెలుసు, అది మనకు దొరకదు. మిగతా అన్నీ దొరుకుతూ ఉంటాయి. ఇలా ఎక్కువ శాతం గ్రీన్, దాని లోపల ఉండే కలర్ అర్థం కావట్లేదు. లైట్గా కొంచెం హనీ కలర్ కూడా ఆ స్టోన్ లోపల ఉంది. డైమండ్ అయితే దానికి ఉండే స్కిన్ వేరే ఉంటుంది. అసలు మన కోసం దొరికే రాళ్ళన్నీ ఇలానే ఉంటాయి. దాని పై భాగం చూడండి, లైట్గా షైనింగ్ చాలా అద్భుతంగా ఉంది అది. ఇలాంటి ముడ్రాళ్ళు కూడా డైమండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనకు తెలిసి తెలియక వదిలేయకుండా సేవ్ చేసుకోవడం మంచిది. పూర్తి గ్రీన్ కలర్లో ఉంది ఈ స్టోన్. ఒక చెట్టుకి ఒక కొమ్మలు వస్తాయి చూడండి, ఆ విధంగా ఈ పొలంలో ఈ నేలలో అనేకంగా ఎక్కువ ఉండే క్రిస్టల్ స్టోన్స్ రంగురంగులుగా మారిపోయినాయి. గ్రీను, రెడ్ చూడండి. దానికి ఆల్రెడీ ఉండి పక్కకి లావా స్టోన్కి ఒక క్రిస్టల్ స్టోన్ బయటికి వచ్చినటువంటి విధానాన్ని గుర్తు అక్కడ చూపిస్తుంది. అక్కడ ఎక్కువ శాతం లావా అగ్నిపర్వతం నుంచి బయటకు వచ్చేది క్రిస్టల్ స్టోన్ ఒక డెబ్బై శాతం బయటికి రావచ్చు. మిగతా థర్టీ పర్సెంట్లో మరొక మనకు అవసరం పడే స్టోన్ దొరికే ఛాన్స్ ఉండొచ్చు. కానీ ఈ వీడియోలో చూపించే రాళ్ళన్నీ ఒక పొలంలో ఉంటే అలాంటి పొలాన్ని మనం వెతికేదానికి చాలా బాగుంటుందని. చాలా బరువు ఉంది ఇది, ఐరన్ స్టోన్ అయితే కాదు. ఆ క్రిస్టల్ స్టోన్లో లోపల భాగంలో ఒక మంచు ఉంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంది లోపల.
పుట్టగొడుగులాగా పుట్టి బయటికి అలా పడిపోయింది. అది ఒక అంచులోనే బాగుంటాయి క్రిస్టల్ స్టోన్స్, మిగతా భాగం వేరేలాగుంది. ఒక అంచు మాత్రమే గ్లాస్ స్టోన్ ఎక్కువ కనబడుతుంది. వెతికేటప్పుడు ఇంతరాయనే గమనించడానికి ప్రయత్నం చేయండి. మనం వెతికే పొలంలో చుట్టూ ఇలాంటి రాళ్ళు ఉండే ప్రాంతాన్ని అప్పుడప్పుడు గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే కొంచెం ఆ ప్రాంతంలో నక్కలు కూడా ఉన్నాయి. అదే పనిగా మనం కూర్చొని ఇలా వెతుకుతూ ఉంటే కింద కూర్చొని ఇలాంటి క్రిస్టల్ స్టోన్స్ ఎక్కువ ఈ పొలంలో ఉన్నాయి. ఎప్పుడైనా కూడా మనం చెప్పదలుచుకునేది ఒకటే, కింద కూర్చొని వెతకడానికి ప్రయత్నం చేయండి. ఈ చిన్న మాట మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నష్టపోతాం అనుకుంటే వద్దు, ఇంట్రెస్ట్ ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. rayalaseema.